ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ముందుగా శ్రీ రమణ మహర్షి తల్లిగారైన అమ్మ అళగమ్మాల్ గురించి తెలుసుకుందాం. అమ్మ అళగమ్మాల్ అది 1879వ సంవత్సరం. స్థలము దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని మారుమూల ఉన్నటువంటి గ్రామం. ఆ రోజు ఆరుద్ర దర్శనం. అరుణాచలేశ్వరుడు ఆదిమమైన అనంతమైన జ్యోతి స్తంభము నుండి వెలువడి అహంకారంతో పోట్లాడుకుంటున్న దేవతల అహంకారాన్ని నాశనం చేసి వారికి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి రోజు. ఆ శుభదినాన అర్ధరాత్రి వేళ తిరుచులిలోని ప్రసిద్ధిగాంచిన భూమినాథేశ్వర ఆలయంలో ఈశ్వరుడు ఊరేగింపును ముగించుకొని గుడికి తిరిగి వచ్చిన వేళ ఆ ఊరిలోని ఉత్తర వీధిలోని ఒక చిన్న గృహంలో ఒక పసికందు రోదన వినిపించింది. మాతృదేవి అళగమ్మాల్ ఒక మగబిడ్డని ప్రసవించింది. ఆ పసిబిడ్డే కాలాంతరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షిగా ప్రఖ్యాతిగాంచారు. ఆయన చిన్ననాటి పేరు వెంకటరామన్. ఆయన జీవితమంతటిలోనూ అగ్ని, కాంతి యొక్క అంశాలు ముఖ్య పాత్ర వహించాయి. భగవాన్ తల్లి ఎన్నిసార్లు గర్భవతిగా ఉన్నప్పటికీ భగవాన్ ఆమె కడుపులో ఉన్నప్పుడు మాత్రమే మంటలు ఆమెను బాధించేవి. ఆ బాధ నుండి ఉపశమనం పొందుటకు వేపాకులు, మారేడాకులు గుజ్జుగా నూరి పొట్టకు రాయవలసి వచ్చేది. తర్వాత బాలుడు జన్మించినప్పుడు గుడ్డిదైనటువంటి మంత్రసాని ఆ గొప్ప వెలుగును చూసింది. చాలా చిన్నతనంలోనే భగవాన్ హృదయ స్ఫురణను వినగలిగేవారు. రోజంతా స్ఫురణ శబ్దము వింటున్నప్పటికీ ఆ శబ్దమేంటో ఆయనకు తెలియదు. తదుపరి ఆయన సద్గురువుగా వెల్లడి అయినప్పుడు, మీరు ఆ హృదయ స్ఫురణ గురించి ఎవరినైనా అడిగి ఎందుకు దాని వివరాలు తెలుసుకోలేదు అని ఎవరో ప్రశ్నించగా, ఎవరైనా ఇతరుల వద్దకు వెళ్ళి వారు శ్వాస పీలుస్తున్నారా లేదా అని పరిశీలిస్తారా? చిన్నతనం నుండి అది నా శరీరంలో అలాగే ఉంది, అది అందరికీ అలాగే ఉంటుందని నేను అనుకున్నాను అన్నారు. ఆ విధంగానే స్వామి వివేకానంద కూడా చిన్నప్పుడే తన కనుబొమల మధ్యన నీలికాంతిని చూస్తుండేవారు. మీరు ఎవరిని ఈ విషయమై ఎందుకు ప్రశ్నించలేదు అని ఎవరో ఆయన్ను అడిగినప్పుడు ఆయన అందరికీ ఆ విధంగానే కనిపిస్తుంటుందేమో అని నేను అనుకున్నాను అన్నారు. ఇది తప్ప మిగిలిన విషయాల్లో వెంకటరామన్ సామాన్య బాలుడే. ఆయన గొప్ప మహర్షిగా మారబోతున్నారే విషయాలేవి అప్పట్లో ఆయనలో కనిపించేవి కావు.
తండ్రి చనిపోయిన తర్వాత రమణుల కుటుంబము విడిపోవలసి వచ్చింది. భగవాన్ తల్లి మానా మధురైలోని తన మరిదిగారింట్లో ఉండసాగారు. వెంకట్రామన్ను తిరుచుళికి 30 మైళ్ళ దూరంలో ఉన్న మధురైకి పంపారు. వెంకట్రామన్ అక్కడ అమెరికన్ మిషన్ స్కూల్లో చదివారు. ఆయన వేదాంత గ్రంథాలేవి అప్పట్లో చదవలేదు. ఆయన పెరియ పురాణం అనే పుస్తకమును మాత్రమే చదివారు. పెరియ పురాణము 63 మంది గొప్ప శివభక్తులైన నాయనమార్ల భక్తి గాథలను కలిగి ఉంది. అప్పట్లో నాకు వేదాంతం గురించి కానీ ఆధ్యాత్మికత గురించి కానీ ఏ విధమైన పరిజ్ఞానము లేదు. బ్రహ్మ, ఆత్మ, సమాధి, జ్ఞానము, జీవుడు, మనసు అనే పదాలు కూడా తెలియదు అన్నారు రమణులు. మధురైలో ఆయనకు 16 ఏళ్ల వయసులో మృత్యు అనుభవం కలిగింది. తండ్రి అరుణాచలేశ్వరుడు వెంకట్రామన్ను తిరిగి తన సన్నిధికి చేర్చుకునదలిచి ఆయనకు మరణానుభవం కలిగించారు. ఆ సమయంలో ఆయనకు తన శరీరము, మనసు కూడా కాలిపోయినట్లు స్ఫురించింది. తన శరీరాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్ళి దహనం చేయుటకు ఆయనకు చేయడం అనేది ఆయనకు కనిపించింది. మధురైని వీడి తిరువണ്ണామలైకి పారిపోయి అరుణాచలేశ్వరుని ఆలయంలో అగ్నిలింగాన్ని వాటేసుకొని, నీ మాటపై నేను ఇక్కడికి వచ్చేశాను, నీ ఇచ్చయే నెరవేరుగాక అని పలికే వరకు ఆ మంటల వేడి ఆయన్ను వీడలేదు. భగవాన్ ఇల్లు వీడిన తర్వాత ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియదు. ఆయన తల్లికి ఈ విషయం తెలిసినప్పుడు ఆమె దుఃఖభారంతో ఆయనను వెదికించే ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ కూడా వృధా అయ్యాయి. వెంకట్రామను దక్షిణాదిలో కేరళలోని తిరువనంతపురంలో ఉన్నట్లు వార్తలు చేరాయి. ఒక బ్రాహ్మణ కుర్రవాడు అక్కడ వీధుల్లో తిరుగుతున్నట్లు ఎవరో కబురందించారు. భగవాన్ తల్లి తిరువనంతపురం చేరి ఆ పిల్లవాణ్ణి కనుగొని తనతో రమ్మని, కనీసం ఒకసారైనా తన వైపు చూడమని ప్రాధేయపడ్డారు. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఆ కుర్రవాడు పారిపోయాడు. ఆ కుర్రవాడే తన వెంకట్రామన్ అని ఆమె భావించారు. ఆమె ఈ విధంగా దుఃఖిస్తూ కాలం గడుపుతూ ఉండగా ఎవరో తిరువన్నామలైలో తన పేరు తిరుచుళ్ళి వెంకట్రామన్ అని వ్రాసిన వ్యక్తిని తాను కలిశానని చెప్పారు. ఈ వార్త విని ఆశతో మెత్తని మనసు గల తన మరిదిని తిరువన్నామలైకి పంపారు. ఆయన తిరిగి వచ్చి ఈ వార్తను రూఢీ చేశారు. అవును, నేను వెంకట్రామన్ను చూశాను. ఆయన గాఢ ధ్యానంలో మునిగి ఉన్నారు. తిరిగి రమ్మని నేనెంతగా వేడినా కూడా ఆయన ఏమీ బదులు ఇవ్వకుండా రాతి వల్లే కూర్చుని ఉన్నారు అని చెప్పారు.
తన మాటను తనయుడు తీసివేయలేడనే నమ్మకంతో తనే వెళ్ళి ప్రాధేయపడి ఎట్లాగో ఆయన తీసుకుని వద్దామని నిశ్చయించుకున్నారు తల్లి అలగమ్మాల్. అది 1898వ సంవత్సరం. భగవాన్ మదురై వదిలి తిరువన్నామలైకి వచ్చి అప్పటికి 2 ఏళ్లయింది. అప్పుడు భగవాన్ పవళక్కుండ్రు అనే చిన్న కొండపై ఒక బండిరాయి మీద కూర్చుని ఉన్నారు. అక్కడకు చేరిన తల్లి ఆయనను ఈ విధంగా ప్రాధేయపడ్డారు. నాయనా, ఇంటికి వచ్చేసేయ్, నిన్ను ఏ మాత్రం ఇబ్బంది పెట్టం. నీకు ఇక్కడ చూసేవారు ఎవరూ లేరు కదా. నేను నీకు భోజనం పెట్టి నీ శరీర పోషణ చూసుకుంటాను. నీ వ్యవహారాలేవి జోక్యం చేసుకోను. నీ ఆధ్యాత్మిక సాధనను అక్కడే కొనసాగించుకోవచ్చు. దయచేసి ఇంటికి రా కానీ అని బతిమాలింది. కానీ భగవాన్ నుండి ఏ విధమైన సమాధానం రాలేదు. ఆయన ఒక బండరాయి వల్లే కదలక మెదలక ఉండిపోయారు. మురుగనారు అంటుండేవారు, అరుణాచలంపై ఉన్న పెద్ద గండశిల అయినా ఎప్పుడైనా కదులుతుందేమో గాని భగవాన్ మాత్రము కదలరు. మీరు భగవాన్ను కదిలించలేరు అని. ఒకరోజు తిరువన్నామలైలో ఉండే కొందరు వ్యక్తులు ఆ వృద్ధురాలు ఏడుస్తూ కొండపైకి క్రిందకు తిరగడం చూసి ఆ బాలస్వామిని ఈ విధంగా నిలదీశారు. మీరెందుకు సమాధానం ఇవ్వరు? అవుననో కాదనో తేల్చి చెప్పవచ్చు కదా. 3 రోజులుగా ఆమె కన్నీటితో ఇంతగా ప్రాధేయపడుతున్నా మీరు సమాధానం ఎందుకు ఇవ్వరు అని అన్నారు. కొంచెం మెత్తబడిన రమణులు ఒక చిన్న కాగితంపై ఇలా వ్రాశారు. అన్ని వేళలా అంతటా నిండి ఉన్న సృష్టికర్త జీవులందరినీ వారి వారి ప్రారబ్ధానుసారం ఆడిస్తూ ఉంటారు. ఎవరు ఎంతగా ప్రయత్నించినా జరుగనిది జరగనే జరగదు. ఎవరు ఎంతగా అడ్డుపడినా జరిగేది జరుగక మానదు. ఇది సత్యం, తథ్యం. అందువలన మౌనమే శరణ్యం అని రాశారు. పైకి చూచుటకు ఇది తల్లి విన్నపాన్ని తోసిపుచ్చినట్లు కనిపించినా ఈ పదాలకు లోతైన అర్థం ఉంది. జరగరానిది ఎంతగా ప్రయత్నించినా జరగనే జరగదు. జరగవలసింది జరిగి తీరుతుంది. అయితే మరి వ్యక్తి యొక్క బాధ్యత ఏమిటి? ప్రతి పని ఎలా జరగవలసింది ముందుగానే నిర్ణయించబడినట్లయితే, ప్రతి ఒక్కరూ తమ ప్రారబ్ధానుసారమే నడుచుకున్నట్లయితే మరి వ్యక్తి యొక్క ఉనికి సత్యమేనా? ఈ సందేహంతోటే ప్రాథమిక ప్రశ్న అయిన నేనెవరు తలెత్తుతుంది. తర్వాత వాక్యంలో ఇది నిశ్చయం అని దానికి అధికార ముద్ర వేశారు. మనసుకు నిశ్చయము అనే లంగరు అవసరం. చివరగా ఊరక ఉండటయే ఉత్తమం అన్నారు. మౌనంగా విధిని అంగీకరించుట శరణాగతికి ముందడుగు.
మౌనంగా శరణాగతి చెందుటయే ఆత్మాన్వేషణకు దారి చూపిస్తుంది. అలజడి చెందిన మనసుతో ఎవరూ శరణాగతి చెందలేరు. కావున మనము ఈ మొదటి ఉపదేశంలో నిబిడీకృతమై ఉన్న జ్ఞానాన్ని గురించి లోతుగా ఆలోచించాలి. మనము ఒక మహాత్ముని జీవితాన్ని గురించి ఒక నవలలాగానో చారిత్రక కథనంలాగానో కాక భక్తి శ్రద్ధలతో చదివినట్లయితే అందులోని ఒక వాక్యము లేదా ఒక మాట మనకు దారి చూపించవచ్చు. మాతృదేవి అలగమ్మ ద్వారా పొందబడిన ఉపదేశమే చాలా ముఖ్యమైంది, శక్తివంతమైంది. యేసుక్రీస్తు తన తల్లితో ఇలా అన్నారు, అమ్మా, స్త్రీవైన నీతో నాకేం పని? నేను నా తండ్రి ఆదేశమును నిర్వర్తించుటకై వచ్చాను. భగవాన్ కూడా తన చర్యల ద్వారానో చీటీ ద్వారానో ఈ విధంగానే తన తల్లితో చెప్పినట్లు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి నిజస్థితి అతని హృదయంలో దాగియున్న మౌనమేనని, మానవాళి మరిచిపోయిన సత్యాన్ని తిరిగి మానవాళికి జ్ఞప్తికి తెచ్చి ప్రతి వారి హృదయంలోనూ నేను నేను అని స్ఫురించే ఎరుకయే అరుణాచలేశ్వరుని నిజస్వరూపమని, అది మనసుచే ఆవరింపబడి ఉండుటచే మరుగై ఉన్నదని, ఆ ఆవరణను తొలగించినట్లయితే ఆ వైభవంగా ప్రకాశిస్తున్న సత్యాన్ని దర్శించగలమని అందరికీ తెలియచేయుటయే నా తండ్రి నాకు అప్పగించిన పని. కావున ఓ మాతృమూర్తి అలగమ్మాల్, మీరు కూడా దీన్ని అంగీకరించండి. భగవాన్ తల్లి నిస్పృహతో మిగిలిన కుటుంబ సభ్యుల చెంతకు వెళ్ళిపోయారు. భగవాన్ ఇంతటి మహోన్నతమైన ఉపదేశాన్ని తన తల్లికి 1898వ సంవత్సరంలోనే అందించినా తదుపరి 15 సంవత్సరముల వరకు ఆమె కుటుంబ వ్యవహారాల్లోనే చిక్కుకుపోయారు. 1913 నాటికి గొప్ప విపత్తు సంభవించింది. తన చిన్న కుమారుడు, కుమార్తె తప్ప మిగిలిన దగ్గర బంధువులందరినీ ఆమె కోల్పోయారు. ఆమె విచారంలో మునిగిపోయింది, ఇక వారసులెవరూ ఉండరేమో అని. భగవాన్ అన్నగారు తన 22వ ఏట మరణించారు. అప్పటికి ఆయన భార్యకు నిండా 20 సంవత్సరాలు కూడా లేవు. వారికి బిడ్డలు లేరు. భగవాన్ బ్రహ్మచారిగా మిగిలిపోయారు. ఆయన చెల్లికి కూడా సంతానం లేదు. భగవాన్ తమ్మునికి వివాహమైనప్పటికీ ఆయనకు సంతానం లేదు. 1913లో తల్లి అలగమ్మాల్ తన చిన్న కోడలిని, కుమారుని విరూపాక్ష గుహలో ఉన్న భగవాన్ వద్దకు తీసుకొని వచ్చి వారికి ఒక పుత్రుని ప్రసాదించవలసిందిగా భగవాన్ను వేడుకున్నారు. ఆ మరుసటి సంవత్సరమే వారికి ఒక పుత్రుడు కలిగాడు. భగవాన్ పట్ల కృతజ్ఞతతో వారతనికి వెంకట్రామన్ అని పేరు పెట్టారు. అప్పటికి ఆయన ఒక్కడే భగవాన్ కుటుంబానికి వారసుడు.
1914లో ఇంకా కుటుంబ వ్యవహారాల్లో చిక్కుకొని మునిగి ఉన్నప్పుడు తల్లి అలగమ్మాల్ విరూపాక్ష గుహలోని భగవాన్ వద్దకు వచ్చింది. ఆమె తీవ్రమైన జ్వరంతో వచ్చింది. ఆ జ్వరము టైఫాయిడ్గా గుర్తించబడింది. భగవాన్ అరుణాచలేశ్వరుని ఈ విధంగా ప్రార్థించారు. జ్ఞాన జ్వాలాగ్ని అయిన ఓ అరుణాచల, నీ తేజస్సులో ఆమెను ముంచి నీలో ఐక్యం చేసుకో. అలగమ్మాల్ గారు స్వస్థురాలైనారు. ఆయన ప్రార్థన కేవలం తన తల్లి కోసమే కాదు, మనందరి కోసము. మనము ఆత్మవిచారణ చేసినట్లయితే మనము కూడా అరుణాచలేశ్వరుని జ్ఞానాగ్నిలో మృంగివేయబడతాం. 1916లో చిన్న కోడలు మరణించింది. ఆమె కుమారుడు భగవాన్ సోదరికి అప్పగించబడ్డాడు. భగవాన్ తల్లి ఈ ప్రాపంచిక వ్యవహారాలతో విరక్తి చెంది భగవాన్ చెంత ఉండడానికి విచ్చేశారు. ఆమెను ఆధ్యాత్మికంగా పరిపక్వ స్థితికి తీసుకుని రావడానికి ఆయనకు 8 సంవత్సరాలు పట్టింది. భగవాన్ తన తల్లిని ఎలా మార్చాలో తెలిపే అందమైన కథలు చాలా ఉన్నాయి. బ్రాహ్మణ స్త్రీగా సనాతన సాంప్రదాయాన్ని బాగా జీర్ణించుకున్న ఆమె మూఢాచారాలను తొలగించాలి. బ్రాహ్మణ సాంప్రదాయాల్లో వారి దుస్తులు, వంటిల్లు, ఆహారము, వాడుకునే వస్తువులు మొదలైన వాటిని కేవలం బ్రాహ్మణులు మాత్రమే అంటుకోవడం, శుభ్రం చేయడం వంటివి చేయాలి. లేనిచో అపవిత్రంగా భావిస్తారు. నిమ్న కులస్తులు కానీ కుక్కలు కానీ వారిని తాకితే సాంప్రదాయ బ్రాహ్మణులు వెంటనే స్నానం చేసి శుద్ధి చేసుకుంటారు. స్కందాశ్రమంలోనూ విరూపాక్ష గుహలోనూ ఆ రోజుల్లో చాలా కుక్కలు ఉండేవి. పర్యవసానంగా ఒకరోజు ఆవిడ 10 సార్లు స్నానం చేయవలసి వచ్చేది. ఆమె మీద జాలితో గొప్ప పండితుడైన కావ్యకంఠ గణపతి ముని ఆమెతో ఇలా చెప్పారు. హిందూ శాస్త్రాల ప్రకారం మీరు ఒక జ్ఞానిని కనుక ముట్టుకున్నట్లయితే మీ కంటిన మైల తొలగిపోతుంది. అప్పుడిక మీరు స్నానం చేయాల్సిన పని లేదు అని. అప్పటి నుండి ఎప్పుడైనా ఆవిడ తన వైపుకు రావడం చూస్తే దానికి గల కారణాన్ని భగవాన్ వెంటనే గుర్తించేవారు. ఆమె తనను తాకి అవతలకు వెళ్ళగానే మందహాసంతో ఆయన ఇలా అనేవారు, ఏదో కుక్క ఆమెను తాకి ఉంటుంది అని. బ్రాహ్మణులు నీరుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినరు. ఒకరోజు భగవాన్ చిన్న ఉల్లిపాయను తీసుకుని తల్లి వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, జాగ్రత్త సుమా, ఇది స్వర్గద్వారమునకు అడ్డుగా నిలబడి నిన్ను బయటకు నెట్టివేస్తుంది. ఇలాంటి విమర్శతలో ఆమెలోని ఛాందస భావాలను ఆయన తొలగించారు. బంధువుల పట్ల మమకారం తొలగిపోయింది, కానీ భగవాన్ పట్ల కన్న మమకారం ఇంకా మిగిలి ఉంది. భగవాన్కు లోగడ అప్పడాలంటే ప్రీతి అని అక్కడి వారిని అడిగి అప్పడం చేయడానికి కావలసిన సరుకులు తెప్పించుకున్నారామ. ఒక దినాన అప్పడాలు ఒత్తడానికి కూర్చుంటూ భగవాన్ను, నువ్వు కూడా ఈ పనిలో నాకు సాయం చేయవచ్చు గదా అన్నారు.
బిడ్డ మీద మమకారంతో కళ్ళు మూసుకొని పోయి ఆయన చిన్నప్పటి కోరికలను తీర్చాలనుకున్నారు. అది అర్థం చేసుకుని భగవాన్, నీవు నీ అప్పడాలను గుహలోపల తయారు చేసుకో, నేను నా అప్పడాలను బయట చేసుకుంటాను అన్నారు. ఈ విధంగా అప్పడం పాట తయారైంది. భగవాన్ ఆ పాటలో అప్పడములలో వాడే ప్రతి దినుసును గురించి ఆధ్యాత్మిక దృక్పథంతో వర్ణించి చెప్పారు. పాటలో అప్పడములు వత్తే విధానం ముక్తి నొందే ఆధ్యాత్మిక సాధనతో పోల్చబడింది. అహంకారాన్ని ఆత్మవిచారణ అనే తిరుగలిలో వేసి తిప్పి సత్సంగంతో కలిపి మెత్తని ముద్దలా చేసి పలుచగా ఒత్తి బ్రహ్మము అనే నేతిలో జ్ఞానము అనే అగ్నితో వేయించి ఆత్మకు ఆహారంగా అర్పించాలి. ఈ పాటలో జీవుడు ఎలా పరిపక్వత సాధించాలి? పిండి దంచినట్లుగా అహంకారాన్ని ఎలా దంచి అణగ్గొట్టాలి? అన్నింటికీ సమాధానం నేనెవరు అను ఆత్మవిచారణ ద్వారానే అని ఉన్నది. ఆ పాట ఆయన తల్లి హృదయమును సూటిగా తాకి ఆమెలో మార్పును తీసుకువచ్చింది. ఆమె తనకున్న కొద్దిపాటి సామానును గట్టిగా బందోబస్తు చేసుకునేవారు. భగవాన్ ఆమెలోని ఈ గుణాన్ని కూడా మార్చివేశారు. ఒకరోజు స్కందాశ్రమంలో ఉండే పవిత్ర జీవనాన్ని గడిపే సభాపతి అనే పేరుగల సన్యాసి చిరిగిపోయిన చాలీ చాలని బట్ట కట్టుకున్నారు. అమ్మ ఆయనను, సభాపతి, ఎందుకిలా చిరిగిన వస్త్రం ధరించావు అన్నారు. అందుకతడు నవ్వుతూ సరదాగా, అమ్మా, మీరేమో పెద్ద చీర కట్టుకున్నారు, అది 9 గజాల పొడవు ఉంది కదా, అందులో నుండి నాకు కొంత ఇవ్వవచ్చు కదా అన్నారు. అమ్మ వెంటనే తన చీరలో నుండి 2 గజాల ముక్కను చింపి సభాపతికిచ్చారు. ఆ విధంగా ఆమెకు తన స్వంత వస్తువులపై గల మమకారం కూడా తొలగిపోయింది. ఒకరోజు కొందరు కట్టెలు కొట్టేవాళ్ళు స్కందాశ్రమానికి వచ్చి, భగవాన్, మాకందరికీ ఆకలిగా ఉంది అని అడిగారు. అమ్మ అలగమ్మాల ముందు తను తింటే గాని బయట వారికి పెట్టదు. వేరే వాళ్ళు ముందు భుజిస్తే మడికి భంగం కలుగుతుందన్నది ఆమె ఉద్దేశం. అది భగవానికి కూడా తెలుసు. అయినా ఆయన కుంజుస్వామిని పిలిచి అమ్మతో ఆమె వండిన భోజనం తెచ్చి వీళ్లకు ఇవ్వమని చెప్పు అన్నారు. ఆమె సందేహిస్తూ, నేను ఇంకా భోజనం చేయలేదని భగవాన్కు చెప్పు అని గట్టిగా చెప్పారు. కుంజుస్వామి వెళ్ళి ఈ విషయాన్ని భగవాన్కు చెప్పినప్పుడు ఆయన లోపలున్న అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నిష్ఠూరమాడారు. అదన్నమాట సంగతి. వాళ్ళు నీకంటే భిన్నంగా ఉన్నారనుకుంటున్నావా? ఒక్కసారి వచ్చి చూడు, వాళ్ళంతా అక్కడ నించుని ఉన్నారు. ఆమె వారిని చూడగానే ఆయన ఇలా అన్నారు, వారంతా కూడా అరుణాచల స్వరూపమే, అరుణాచలుని రూపాలే. ఆయన అంటరాని వారు అనే పదం వాడలేదు. ఆ క్షణం నుండి భేదభావం వదిలేసి ఆమె అందరిలో అరుణాచలేశ్వరుణ్ణే చూడసాగారు. ఆమె తనకు ఇతరులకు భేదమేమీ కనపడకుండా పోయింది.
భగవాన్ తల్లి పట్ల పుత్రుడుగా తన బాధ్యతలన్నింటినీ చక్కగా నెరవేర్చారు. అప్పటికే భగవాన్ ఎంతో పేరు పొందినప్పటికీ కొద్దిమంది మాత్రమే ఆయనకు సాయం చేయడానికి ఉండేవారు. వారు ఆయన కొరకు నీటిని తోడి కష్టపడి కొండపైకి మోసుకొచ్చేవారు. కానీ తల్లి కొరకు మాత్రం భగవానే నీటిని తీసుకువచ్చేవారు. 2 పెద్ద పాత్రల నిండా నీటిని తీసుకువచ్చి తల్లిని కూర్చోబెట్టి స్నానం చేయడానికి నీటిని ఆమెపై పోసేవారు. ఆమె దుస్తులు కూడా ఆయనే ఉతికేవారు. ఆమె భౌతిక అవసరాలన్నీ తీరుస్తూ ఆమె పట్ల ప్రేమతో ఉన్నప్పటికీ ఆమెలో ఏదైనా విషయంలో మార్పు తీసుకురావాలని అనుకున్నప్పుడు అవసరమైతే కఠినంగా ఉండేవారు. 8 ఏళ్ల కాలంలో నెమ్మదిగా నిశ్చయంగా ఆమెలో సంకుచిత దృక్పథము, పురాతన సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు, సాంఘిక ఆచారాలను దూరం చేశారు. దరిదాపుగా తొలగించేశారు వాటన్నింటినీ. అంత గొప్ప మహర్షి అత్యంత సమీపంలో ఉండి మాతృదేవి ఎడల ప్రేమతో ఎంతగానో ప్రయత్నించినా ఆమెలో పరిపక్వత తీసుకువచ్చుటకు 8 సంవత్సరాలు పట్టింది. ఇందులోని విశేషమేమంటే ఆమె పూర్తి శరణాగతి భావంతో తనలో మార్పు రావడానికి సహకరించింది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, మనము కొద్ది సంవత్సరాలు సాధన చేసి సాధనలో ప్రగతి సాధించలేదని విచారించకూడదు. ఒకరోజు భగవాన్ చెల్లెలు తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నీ ఒంట్లో బాగలేదు, మా ఇంటికి వస్తే నీకు సౌకర్యంగా ఉంటుందన్నారు. అందుకు ఆమె నిరాకరించి భగవాన్ వైపు చూసి ఇలా అన్నారు, నేను నీ చేతుల మీదుగానే చనిపోవాలనుకుంటున్నాను. నేను చనిపోయిన తర్వాత ఈ శరీరాన్ని ముళ్ల పొదల్లోకి విసిరేసినా సరే నేను బాధపడను. ఇది జరిగిన తర్వాత కొద్ది రోజులకే ఆమె తీవ్రంగా జబ్బుపడ్డారు. చివరి రోజున భగవాన్ ఆమె పక్కనే కూర్చుని తన ఎడమ చేతిని ఆమె తల మీద, కుడి చేతిని ఛాతీ మీద కుడి పక్కన ఉంచారు. దాదాపు 8 గంటల పాటు ఆయన అలాగే ఉండిపోయారు. అక్కడ చేరిన భక్తులందరికీ ఆమెకు మరణ సమయం ఆసన్నమైందని తెలిసిపోయింది. ఒక కుమారుడు తన తల్లిలో చైతన్యంలో విభజనలున్నట్టు కనిపింపచేసే పరిమితులన్నింటినీ పూర్తిగా తొలగించి తన తల్లి ఆత్మను అనంత పరమాత్మలో ఐక్యం చేయుటకు సల్పిన కృషిలోని పవిత్రతను, ఔన్నత్యాన్ని అక్కడ ఉన్న వారంతా తిలకించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న కుంజుస్వామి అక్కడున్న అందరూ అనంతంలోనికి ఆత్మ ప్రయాణించుటను భౌతికంగా తిలకించినట్లు భావించారని అన్నారు. తర్వాత ఒక జ్వాల నుండి వెలుగు వేడి వ్యాపించినట్లయిందని అన్నారు ఆయన. జీవాత్మ మనస్సు హృదయంలో పూర్తిగా లీనమైపోయినవని నిర్ధారించుకున్న తర్వాత భగవాన్ తన చేతులను ఆమె శరీరంపై నుండి తీసివేసి, ఎప్పుడైతే అహంకారం పూర్తిగా నాశనమైపోయి జీవాత్మ హృదయంలో ఐక్యమైపోతుందో అప్పుడు ఒక మృదువైన ఘంటానాదం వంటిది తెలుస్తుంది అన్నారు.
సామాన్యంగా జరిగేదేమిటంటే ఎక్కడైనా మరణం సంభవిస్తే ఆచారం ప్రకారం అక్కడున్న వారందరూ స్నానం చేస్తారు. భగవాన్ తల్లిగారి విషయంలో అటువంటిదేమీ అవసరం లేదని అన్నారు. ఆమె చనిపోలేదు, ఆమె అరుణాచలునిలో ఐక్యమయ్యారు. కావున మనకు మైల లేదు అన్నారు. తదుపరి అక్కడ ఉన్న భక్తులు, మీరు ఆమె శిరస్సు మీద హృదయం మీద చేతులు పెట్టి ఏం చేశారు, అప్పుడు ఖచ్చితంగా ఏం జరిగింది అని భగవాన్ని ప్రశ్నించారు. అంతర్గతమైన వాసనలు, గత అనుభవముల తాలూకు సూక్ష్మతరమైన స్మృతులు ఏవైతే తిరిగి కర్మలను అనుభవించేసేవిగా ఉంటాయో అవి నేను ఆమెపై చేతులుంచినప్పుడు వేగవంతమైనవి. ఒక్కొక్క దృశ్యము ఆమె సూక్ష్మ మనసులో వరుసగా ప్రత్యక్షమైనాయి. అప్పటికే ఆమె బాహ్య ఇంద్రియములు పనిచేయడం లేదు. అందువలన ఆమె జీవాత్మ వీటన్నింటినీ అనుభవించినట్లయి ఆ వాసనలకు లేదా కర్మలకు పునరావృత్తి ఆమెకు పునర్జన్మ లేకుండా పోయి ఆమె మనసు హృదయంలో ఐక్యమైపోయేటట్లు చేశాయి. ఆ జీవాత్మ నుండి సంస్కారాలన్నీ తొలగింపబడి తన అంతిమ లక్ష్యమైన తిరిగి మాయకు వశపడనటువంటి అనంత శాంతి అనే ముక్తి ధామానికి చేరుకుంది. తన తల్లిగారి ద్వారా భగవాన్ మనకిచ్చిన సందేశమేమిటి, ఆయన బోధనల సారాంశమేమిటి అని ఆయననే అడిగితే, నేనెవరు అని ఆత్మవిచారణ అయినా చెయ్యి, లేదా శరణాగతి చెందు, అవి రెండు ఒకే నాణానికి రెండు ముఖముల వంటివి అనేవారు. ఆత్మవిచారణ ద్వారా లాభం పొందుటను భగవాన్ అనేక మంది భక్తుల విషయంలో చూపించారు. తన తల్లి ఉదాహరణ ద్వారా శరణాగతి వలన ముక్తి పొందటంను చూపించారు. అమ్మ పూర్తిగా ఆయనకు శరణాగతి చెందారు కాబట్టి శరణాగతి ద్వారా ముక్తి పొందగలిగారు. భగవాన్ అనుగ్రహముతో పూర్తిగా ఆత్మవిచారణలో మునిగిపోయి పూర్తి మౌన స్థితిలోనికి వెళ్ళినప్పుడు అమ్మకు మరణ సమయంలో జరిగిన అనుభవం వంటిదే జరుగుతుంది. సాధకునిలో అంతర్గతంగా దాగియున్న వాసనలు భవిష్యత్తులో పునరావృతం అవడానికి అవకాశమున్న గత అనుభవాల తాలూకు సూక్ష్మ స్మృతులు విజృంభిస్తాయి. ఆత్మవిచారణలో పూర్తిగా మునిగి మౌనంలోనికి వెళ్ళినప్పుడు ఇలా జరగటం మొదలవుతుంది. ఆ దశలో సాధకుడు నేను ప్రగతిని సాధించలేకపోతున్నానే అనే నిస్పృహతో సాధన వదిలివేయాలనుకుంటాడు. ఆమె సూక్ష్మ మనసులో ఒకదాని తర్వాత ఒకటిగా దృశ్యాలు ప్రత్యక్షమవసాగాయి. అప్పటికే బాహ్యేంద్రియాలు పనిచేయటం మానేశాయి. ఎప్పుడైతే లోతుగా ఆత్మవిచారణ జరుపుతారో అప్పుడు అంతరంగంలోని ద్వారాలు తెరుచుకుంటాయి. జీవాత్మ అసంఖ్యాకమైన అనుభవాలను పొంది పునర్జన్మకు రావలసిన అవసరాన్ని తొలగించుకొని మనస్సు హృదయంలో ఐక్యమవడం జరుగుతుంది. ఆత్మవిచారణలో ముందుకు సాగుతున్నప్పుడు మనస్సు హృదయంలో మునుగుటకు ఘర్షణ పడుతుంది. అప్పుడు మనస్సును హృదయంలో ఐక్యం చెందించడానికి గురువుగారి మార్గదర్శకత్వం, అనుగ్రహం చాలా ముఖ్యం.
ఎప్పుడైతే జీవాత్మ యొక్క సంస్కారాలన్నీ తొలగి అంతిమ లక్ష్యమైన ముక్తి ధామంలోనికి చేరుకుంటుందో అప్పుడిక మాయాజాలంలో తిరిగి చిక్కుకోదు. ఈ ఉపదేశమే సాధకుడు పొందబోయే అనుభవాన్ని తెలియజేస్తుంది. మాతృదేవి అలగమ్మ మనకు మార్గం చూపారు. సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచు, ఆత్మవిచారణ మార్గాన్ని అనుసరించు, లేదా సర్వోత్కృష్ట శక్తికి శరణాగతి చెందు. ఈ రెండు మార్గములలోనూ అహంకారానికి తావుండదు. అహంకారం లేకపోతే నేను, నాది అనేవి ఉండవు. ఇక అప్పుడు నడిపించేది అరుణాచలుడే. భగవాన్ చెప్పినట్లు అరుణాచలుడే హృదయం, ఆత్మ, నేను అనే చైతన్య స్ఫురణ. అది హృదయంలోనికి ప్రవేశించుట కాదు, అదే హృదయం. అరుణాచలుని చేరుకొనుట అనేది దేశకాలములలో జరిగే పని కాదు. అది ఎల్లప్పుడూ ఇక్కడే ప్రస్తుతంలోనే ఉంది. నీవు చేయవలసిందంతా దానివైపు నీ దృష్టిని మరల్చడమే. మాతృదేవి అలగమ్మాల్ తన దృష్టిని భగవాన్పై నిలిపింది. భగవాన్ అన్నట్లు బాహ్య గురువు పని మనసును బాహ్య విషయముల నుండి మళ్లించి లోనికి నెట్టటం. అంతర్గురువు పని మనసును పూర్తిగా లోనికి లాగేయడం. అరుణాచలుడు బాహ్య గురువై మన మనస్సును లోనికి నెడితే మన హృదయ కుహరంలో చైతన్య రూపులై ఉన్న రమణులు అయస్కాంతం వలె దాన్ని లోనికి లాగుతారు. సరే, సాధకుడు చేయవలసిందేమిటి? లొంగిపోవడమే. ఎక్కడ ఉన్నప్పటికీ మనము హృదయంలోనే ఉండిపోవాలి. పవిత్రత అంటే మౌనంలో మునగడమే. ఆ పవిత్రతే అరుణాచలుడు. అరుణాచలుడంటే ఒక హిందువుల దేవుడు కాదు, ఆయనే సత్యం శివం సుందరం. సత్యమై సర్వవ్యాపి అయిన కేవల ఉనికి మనం దేహాత్మ బుద్ధితో మనలను పరిమితులుగా భావించుకొనుట వలన నీవు అనబడే దానికి తావే లేదు. అక్కడ ఉన్నది కేవలం నేను, నేను అను అహంస్ఫురణ మాత్రమే అని తెలియజేయుటకు అరుణాచలుడు రమణుల రూపంలో వచ్చారు.